సంబరపడ్డరు, సంతోషపడ్డరు. ఆనాటి కాలం లోపల దినము దినము కడతాంది. ఓ రోజులు వెళ్ళంగా 2 రోజులు గడవంగా మూడేళ్ళ 21 దినం దగ్గర వచ్చింది. కొడుకు పేరు పెడదామన్నారట. మా కొడుకు పేరు మేము పెట్టుకుంటాం కానీ ఎంగిలి నోట మా కొడుకు పేరు పెడితే బహుమోక్షం కమ్యాని వేదం తెలిసిన వేద బ్రహ్మల విలువనప్పిర్రు. వేదం తెలిసిన వేద బ్రహ్మలు చిన్న నేలకమ్మ సిక్కువాడు చదివిర్రు, పెద్ద నేలకమ్మ పేరవాడ చదివి నీ కొడుకు పేరు పెడతామన్నరే అవ్వా. నీ కొడుకు పేరు పెడతామని పంచాంగం ఇప్పిర్రు. పంచాంగం ఏనాడు చూసిర్రు. అవలాల ఏమనే ఆ పురుగులు, మీరు పురుగులు గిట్ల నోరు తెరుచుకుంటే నోటిన పడితే తప్పించి మూసుకొని ఉంటే మిమ్మల్ని ఏమనై మా వాళ్ళు సుడు సుడు అన్నట్టు బుగ్గ మీకు తగ్గట్టు మీకే కట్టిర్రు. ఈ ఆ కొడుకు పేరు పెడతా అని భార్య భర్తలు ఇద్దరు కొడుకు పేరు పెడతామని సత్యంగా పుట్టిన నీ కొడుకు అమ్మ సత్యశీల రాజు అమ్మ కొడుకు పేరు పెట్టినారే అమ్మ. భార్య భర్తలిద్దరు కొడుకు పేరు సత్యశీల మహారాజంట పేరు పెట్టిండు. ఇంత వింత పిల్లగాడు ఏనాడు పెరుగుతున్నాడు, 3 ఏళ్ల పిల్లగాడు అయ్యిండు. అప్పటికైనా అంటారమ్మా, ఇప్పటికైనా అంటారు, విద్య రానివాడు ఇంత పశువు చదువు రానివాడు సన్యాసి రూపం అన్నారు. చదువు రాని మొద్దు మూలకేసి గుద్దో అన్నారు. కొడుకున దర్వ ఇసుకోలు బల్లల చేసి వెనకడ చదువులెట్టున్నాయి. కర్ర సాము, కత్తి సాము, బాకు సాము, బల్లెం సాము, 66 అడ్డాలు 18 పురండాలున్నాయి. అన్ని విద్యలలో పిల్లగాడు ఆరితేరిండు. ఆ 5 ఏళ్ల వీరపుత్రుడు ఏనాడు సత్యశీల రాజయ్యిండు. ఇట్లా రోజులు గడవంగా దినములు గడవంగా మనం ఆగుతే రోజులు ఆగుతాయి అవలాల. ఆనాటి కాలం లోపల పిల్లగాడు 12 ఏళ్ల పిల్లగాడు పెరిగిండు. 12 ఏళ్ల పిల్లగాడు పోయి 18 ఏళ్ల కొడుకు ఎప్పుడు అయ్యిండు? అగో 12 ఏళ్ల కొడుకు అయిందనగా కన్న తల్లి కళ్ళ చూసిందిగా, కన్న తండ్రి కళ్ళ చూసిండు. తండ్రి దొడుక్కునే కాలు చెప్పు కొడుకత్తనేమో కొడుకేమో పెళ్ళిడికి ఎదిగినట్టు, తల్లి దొడుక్కునే జాకెట్ బిడ్డ కత్తే బిడ్డేమో పెళ్ళిడికి ఎదిగినట్టు. ఇవాళ రేపు నా కొడుకు సత్యశీల మహారాజు బాట పొంటి పోతే బట్ట కలిసి బదనాల పాలు చేస్తారు.
ఏ ఎదిగిన కొడుకు ఇంటి మీద ఉన్న ఏ కన్న తండ్రికైనా గుండెల మీద కుంపటి, ఎదిగిన బిడ్డ ఇంటి మీద ఉంటే ఏ కన్న తల్లికైనా గుండెల మీద కుంపటే. ఎందుకు కొరనకంటే 2024 వచ్చింది, కంప్యూటర్ పుట్టింది, కాలం మారింది. ఆ చేతుల్లో సెల్లు ఫోన్లు అవుతుంది, కలర్ టీవీల కాలం అవుతుంది. ఇంటికా నుంచి అవ్వా నేనేమో కాలేజీ పోతా అంటారు, అక్కని అటు ఇటు చేస్తారు, ఆమె నుంచి అవతల పడతారు. అర్ధరాత్రి 12 ఒంటి గంటకు ఫోన్ వస్తే కన్న తల్లి బిడ్డకి ఇప్పుడు ఫోన్ ఎందుకు వచ్చిందంటే కంపెనీ ఫోనే మమ్మీ అంటారు, కొంపలు ముంచుకపోతుంది. అప్పుడుగా కొడుకు సత్యశీల మహారాజు గట్ల కాకూడదని నా కొడుకే గట్ట కావద్దన్నాడు. ఆనాటి కాలం లోపల ఇక్కడ కాదు అక్కడ కాదు, తూర్పు రాజుల పిల్లలైన ఆడైనా తూర్పు రాజుల పిల్లల ఆమె పేరు రమదేవి నాట. ఆ రమదేవి కున్ను సత్యశీల మహారాజుకు వరుగులు ఏనాడు కలుతున్నాయో అచ్చవాది వారం గోవులరుగా లగ్గమన్ననాడు ఆగో నిమ్మలు కొట్టి నీడలేసిర్రు, ఆకాశం తరుగులేసిర్రు, భూదేవనంత గజ్జలు పచ్చనాకు పందిర్లు వెండి వెలుగులు బంగారు శ్రీమెత్తలు పెట్టి అంగరంగ వైభవంగా లగ్గం వేసిర్రేనవ్వా. ఆగ లగ్గం చేసిర్రు, నాగవెల్లి చేసిర్రు. భార్య భర్తలు అప్పుడు సంబరపడ్డారు, సంతోషపడ్డారు. మాకైతే ఒక్కగాన ఒక్క కొడుకు పుట్టిండు, ఇక కొడుకు లగ్గం చేస్తే మాకు కోడలు రమాదేవి వచ్చింది, ఇక మాకేమో పర్వాలేదని భార్య భర్తలు ఇద్దరు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా రాజేమో కచ్చిరెళ్తాడు కొడుకు సత్యశీల మహారాజు పనమట పైదాల గది లోపల. వీళ్ళు ఇట్లా దినములు గడవంగా రోజులు గడవంగా ఏడాదికి 12 పండుగలన్నారాట. భారతదేశంలో బహు గొప్ప అయిన పండగ అన్నదమ్ముల కనుబంధమైన పండగ రాకిట్ల పండగ వచ్చిన నాడు గా కోడలు రమదేవి అత్తమ్మ బేటికి వచ్చింది. అత్త మరి శశిరే ఆనాటి కాలం లోపల ఓ అత్త ఇక నేను నా అవగారి పట్నం వెళ్ళిపోతా. అత్తమ్మ నవగారి పట్నం వెళ్ళిపోయిన అన్నకు రాకెట్ కట్టుకోని అత్త 500 రూపాయలు చేతులు పెట్టు అన్న వాళ్ళే. మరి ఆనాటి కాలం లోపల అయినా అత్త సుశీల రాని పోయి రాపో బిడ్డ అని 1000 రూపాయలు చేతులు పెట్టింది. అన్నగారింటికి ఎప్పుడు సాగదోలిందో గా కోడలు పోయే పోకట కన్న తల్లి కళ్ళ చూసిందిరా దేవుడా.
జాలిగుండే జల్లువానే ఓ దేవుడు,
అయ్య జాలుగునే తెల్లవారే ఓ దేవుడు,
జాలిగుండే జల్లువానే నారాయణ,
జాలుగునే తెల్లవారే నారాయణ,
తలకి గుండెలకు విల్లువానే ఓ దేవుడా,
అయ్య గుండెలకు వెళ్ళవారే ఓ దేవుడు,
ఆదిల నారాయణుడా నారాయణ.
నారాయణుడా నారాయణ,
ఇక నేను ఏమి చేతు ఏమి చేతు,
అయ్య ఏమి చేద్దు ఏమి చేద్దు,
నా పాపగారి గర్భము నా గర్భమునా,
నా బాబగారి గర్భమూలా గర్భమూలా,
నాకు ఒక్కగాన ఒక్క కొడుకు నాకున్నాడు.
నాకున్నాడు.
పాపగారి గర్భమున ఒక్కగాన ఒక్క కొడుకున్నాడు. సచ్చిన్నాడు కొడి పెట్టే కొడుకున్నాడు కానీ మళ్ళీ ఇడవడానికి నాకొక్క బిడ్డలే పాయనా. ఇక అడవిల్లాలే నిల్లు ఓ దేవుడా, అది అడగ దోషమన్నారమ్మా ఎవలాలా, అరడే కూరాడులే నిల్లు ఓ దేవుడా, పురుతుండ దోషమమ్మా ఎవ్వలాలో, నేను రేపు రేపాడి కల్లా ఓ దేవుడా, ఇళ్ళకి ముగ్గు పెడితే నారాయణ, నాకు ముగ్గు వలపి ముద్దు బాలాలే పాయను, నేను చూసి జడాలేసుకుంటే ఓ దేవుడా, జడలి పాడి పిల్ల నాకు లేపాయను అని లోగిళ్ళ లోపల రా ఓ దేవుడా. అగో కన్న తల్లి సుశీల రాని కలకల కలకల కన్నీరు తీసింది. ఎంతసేపు నేను ఇంట్లో ఒక్కదాన్ని ఏడవాలి, రందిలేక నా భర్త రాజ్యం ఏలుతున్నాడు. అగో నా భర్త ఆకటల్లకి ఇంటికి వచ్చినాక నా భర్తను బాధ పెట్టుకొని ఏదన్నా రాజ్యం వెళ్ళిపోయి నా కొడుకు సత్యశీల మహారాజు తోడా ఒక్కగాను ఒక్క అడవిల్ల సంతాన ఫలం తెచ్చుకుంటానని అగో కన్న తల్లి సుశీల రాణి భర్త రాక కొరానికి ఎదురు చూస్తున్నది బాలరావు సుశీల. అగో కన్న తల్లి సుశీల రాణి భర్త రాక కొరానికి లోగిళ్ళ వేచేయని గాని అగో రాజాన రాజు సురేంద్ర మహారాజు రామరా అంట రాజు వేలుతున్నాడు, దేవదేవ అంట దేశం వేలుతున్నాడు. రాజు రామారావు అంట రాజవేలంగా ఎడవని ఎండి పోసిండు, కుడిన బంగారం పోసిండు. అచ్చగాడేటోడు ఆ ఊరు లోపల కనబడతలేడు, గుచ్చగాడేటోడు ఆ ఊరు లోపల కనబడతలేడు.
ఎంత దండివాడైనా ఆ గటల్లకు భార్య దగ్గర పోయి కవలమంతా అన్నం తిని రావాలి.
ఆయ్.
బారా 12 కొట్టే సమయం లోపల
ఆయ్.
వెనకటి ఆడళ్ళు ఎట్టున్నారు, నా భర్త వచ్చేదాకా నా భర్త అన్నం తినదాకా నేను అన్నం తిననన్నారు.
మరి ఇప్పుడు 2024 యంగ్ లేడీస్.
అరే వా.
మరి ఇప్పటోళ్ళు ఎట్టున్నారంటే మొగడు అత్తేంది, ఇటువంటి గడ్డేరు మోళ్ళు ఎవరు సచ్చేంది.
ఆయ్.
దుకాణంలోకి పోతారు, చికెన్ సెంటర్ కాడికి పోతారు, అర్ధ కిలో చికెన్ తెచ్చుకుంటారు, ఏ ముక్క కా ముక్క సుక్క ఫ్రై చేసుకుంటారు.
ఆయ్.
మొగడొచ్చే వరకల్లా గంజడి కూర తింటారు, గంప వాళ్ళే ముఖం పెడతారు. నా భార్య సుశీల రాణి గసొంటిది కాదు, పరమ ప్రతివంతురాలు, శీలవంతురాలు, గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. అగగగగగ.